ఈరోజు సినీ నటి జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ చేసినందుకు మా నారా చంద్రబాబు నాయుడు గారికి, వంగలపూడి అనిత గారికి మేము కూటమి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వంలో మహిళల మీద దాడులు, మరి దళితుల మీద దాడులు, మరి ఆనాటి మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ మహిళల మీద అనేకమైనటువంటి దాడులు చేసినా కానీ మరి ప్యాలెస్లో కూర్చొని మొద్దు నిద్రపోతున్న జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పట్టించుకోకుండా మరి గత ప్రభుత్వంలో జత్వానీ కేసులో కూడా అనేకమైనటువంటి 15 రోజులు హెరాస్మెంట్ చేసినా కానీ మొద్దు నిద్రపోతా ఈరోజు ఆ కేసుని ఎటువంటి సాల్వ్ చేయకుండా ఉన్న పరిస్థితి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడంగానే జత్వానీ గారి కేసుని వెంటనే పునర్పరిశీలించి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల వైపు కన్నెత్తి చూస్తే ఖబర్దార్ అని ఇచ్చిన వ్యాఖ్యలను మేమెంతో సమర్థిస్తూ మరి రాబోయే నాటి కాలంలో కూడా మహిళల మీద ఎటువంటి అరాచకాలు కానీ అన్యాయాలు కానీ జరగకుండా వంగలపూడి అనిత గారు గత ప్రభుత్వంలో కూడా మరి రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి మహిళా అధ్యక్షురాలుగా ఉండి అనేకమైన పోరాటాలు చేసి మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మీద చేసినటువంటి పోరాటాలు కానీ అవన్నీ కూడా గుర్తించి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు హోంమంత్రిగా ఆమెకి సగర్వంగా మరి ఆ పదవిని ఇచ్చి ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా వంగలపూడి అనిత గారు ఈరోజు చేస్తున్నటువంటి పదవిని మేమందరం కూడా హర్షింపజేస్తూ ఈరోజు మా ముగ్గురు వ్యక్తులని సస్పెండ్ చేయటం కాకుండా వారికి తగిన శిక్ష పడే విధంగా మేము వంగలపూడి అనిత గారిని కోరతమైనది.